ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో గీతాంజలి మరణం తీవ్ర దుమారాన్ని రేపిన సంగతి మనకు తెలిసిందే. ఈ క్రమంలో గీతాంజలి మరణం మీద సీఎం జగన్మోహన్ రెడ్డి స్పందించారు. రీసెంట్గా విశాఖ ఆనందపురంలో వైసీపీ సోషల్ మీడియా వారియర్స్తో ఆయన భేటీ అయ్యారు. ఈ సందర్భంగా జగన్ మాట్లాడుతూ, నా చెల్లెలు గీతాంజలిని ట్రోల్ చేసి వేధించారు. వ్యవస్థ ఎంత దిగజారిందో చెప్పడానికి గీతాంజలి ఆత్మహత్య నిదర్శనమని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇన్ని కుట్రలు తట్టుకుని జగన్ నిలబడుతున్నారంటే సోషల్ మీడియా బలమేనని జగన్ ఇంట్రెస్టింగ్ కామెంట్లు చేశారు. మన మీద దాడి చేస్తున్నారంటే విజయానికి మనం చేరువలోనే ఉన్నామని అర్థమని, వాళ్ళు విజయానికి దూరంగా ఉన్నారు కాబట్టే మన మీద దాడి చేస్తున్నారని అన్నారు. సోషల్ మీడియాలో వైసీపీ శ్రేణులు ఎవరైనా వేధింపులకి గురైతే పార్టీ అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. అటువైపు చంద్రబాబు దత్తపుత్రుడు, ఇటువైపు మీ జగన్ ఒక్కరే కనిపిస్తారని ఎమోషనల్ కామెంట్స్ చేశారు. మనం యుద్ధం చేస్తోంది చంద్రబాబు దత్తపుత్రుడి కుట్రల మీద అని ఆయన కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. సోషల్ మీడియాలో ట్రోల్స్ కారణంగా ఆత్మహత్య చేసుకున్న గీతాంజలి గురించి ఆమె భర్త ఉన్నటువంటి వ్యక్తి ఉన్న ముందే ఆయన ముందే సీఎం జగన్మోహన్ రెడ్డి స్పందించారు. సోషల్ మీడియా వ్యవస్థకి సంబంధించి ఎంతగా దిగజారిందో చెప్పడానికి గీతాంజలి ఆత్మహత్య నిదర్శనం అన్నారు. విశాఖపట్నంలోని ఆనందపురంలో ఆయన మీడియాతో మాట్లాడారు. సోషల్ మీడియా ప్రతినిధులతో మాట్లాడారు. రాబోయే కురుక్షేత్ర యుద్ధంలో జగన్ ఒకవైపు ఒంటరిగా ఉన్నారని, మరోవైపు చంద్రబాబు, దత్తపుత్రుడు, బీజేపీ, కాంగ్రెస్ ఉన్నాయని జగన్ అన్నారు. వీళ్లతో పాటు కుట్రలు, కుతంత్రాలు, అబద్ధాలు, మోసాలతో యుద్ధం చేస్తున్నామన్నారు. ఇంతమందితో ఇన్ని కుట్రల ఇబ్బందుల మధ్య మీ జగన్ ఒంటరిగా తట్టుకుని నిలబడగలుగుతున్నారంటే దానికి కారణం సోషల్ మీడియా అని చెప్పుకొచ్చారు. సెల్ ఫోన్ చేతిలో ఉన్న ప్రతి చెల్లి, తమ్ముడు జగన్కి తోడుగా ఉన్నారని, అందుకే జగన్ ఒంటరి కాదని, జగన్కి రాష్ట్ర వ్యాప్తంగా ఇన్ని కోట్ల గుండెలు ఉన్నాయన్నారు. లక్షలాది గుండెలు తన కోసం ప్రాణాలు ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నారన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో జగన్ ఒంటరి ఎలా అవుతాడని ఆయన ప్రశ్నించారు. ఈ దేవుడి దయ మీద నమ్మకం ఉందని, తనకి ప్రేమించే గుండెల మీద తనకి నమ్మకం ఉందని తెలిపారు. మీకు ఎంత చేసినా ఏం చేయగలిగినా అది తక్కువే అవుతుందని అభిప్రాయపడ్డారు. అన్ని రకాలుగా మీ అందరికీ తోడుగా ఉంటానని భరోసా ఇచ్చారు. మీ వెనకున్నది ఒక జగన్ మాత్రమే కాదు, వైసీపీ మొత్తం మీ వెనకుందని ఆయన అన్నారు. ప్రతి నియోజకవర్గం, ప్రతి మండలం, ప్రతి గ్రామంలో అండగా ఉంటామని జగన్మోహన్ రెడ్డి వారందరికీ మాటిచ్చారు.